నమస్తే మిత్రులారా, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియో మహాభారతం అంటే ఏమిటి? మహాభారతం అనేది ప్రపంచంలోనే అత్యంత గొప్పమైన మరియు పురాతనమైన ఇతిహాస కావ్యం. ఇది కేవలం ఇక రాజవంశాల మధ్య జరిగిన యుద్ధగాథ మాత్రమే కాదు, ఇది మనిషి జీవితంలోని ధర్మం, కర్మం, న్యాయం, ప్రేమ, ద్వేషం, కోపం, భయం అన్నీ కలగలిసిన జీవనగాథ. ఇది భారతదేశం యొక్క ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక, రాజకీయ జీవన విధానాన్ని చూపించే అద్భుతమైన గ్రంథం. ఎవరు రాశారు మహాభారతం? మహాభారతం గ్రంథాన్ని రచించిన మహారుషి ఎవరో తెలుసా? వేదవ్యాస మహర్షి. ఆయన పూర్తి పేరు కృష్ణద్వైపాయన వేదవ్యాసుడు. ఆయన వేదాలను విభజించినవాడు, అందుకే వ్యాసని పిలుస్తారు. పురాణాలను రచించినవాడు. మహాభారతాన్ని సాక్షాత్ దేవతల ప్రేరణతో రచించాడు. ఆయన ఋషిగా మాత్రమే కాదు, ఈ కథలో కీలక పాత్రధారుడిగా కూడా ఉన్నాడు. వ్యాసుడు ఎందుకు మహాభారతం రాశాడు? ఒకసారి దేవతలు వ్యాసుడిని దర్శించి ఇలా అన్నారు: మానవాళికి ధర్మమార్గాన్ని బోధించడానికి, వారు ఎలా బ్రతకాలో నేర్పించడానికి ఒక గ్రంథం అవసరం. వారు వేదాలు చదవలేరు, కానీ నీ రచన వాళ్లకి జీవన పాఠాలు చెప్పుతుంది. అందుకే వ్యాసుడు తన తపోబలం ద్వారా ఈ మహాకావ్యాన్ని రచించాడు. కాని అతడికి ఒక సందేహం వచ్చిందట. నేను రాస్తున్న కథను ఎవరు వినిపిస్తారు? ఎవరు గుర్తు పెట్టుకుంటారు? అప్పుడే దేవుడు ఆయన ముందు ఒక గొప్ప శిష్యుణ్ణి పంపాడు, లార్డ్ గణపతి, గణేశుడు. గణేశుడు మహాభారతాన్ని వినిపిస్తూ తన స్వహస్తంతో లిఖించాడు. వ్యాసుడు రాశాడు, గణేశుడు రాసివేశాడు. ఇది అక్షరాల భారత జాతికి ఆధ్యాత్మిక మానసిక జీపీఎస్. మహాభారతంలో ఏముంది? మహాభారతం మొత్తం పద్దెనిమిది పర్వాలు, అంటే పద్దెనిమిది చాప్టర్స్ ఉండేలా రచించబడింది. ఇందులో దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేలు శ్లోకాలు ఉన్నాయి. ఇది ఐలియడ్, ఒడిస్సీ, బైబిల్ కంటే చాలా పెద్దది. ఇందులో pandavalu ధర్మ మార్గాన్ని ఎంచుకున్నవారు, kowravulu అధర్మానికి ఆకర్షితులైనవారు. శ్రీకృష్ణుడు జీవితంలో ధర్మాన్ని ఎలా నడిపించాలో చూపించింది. భీష్ముడు త్యాగానికి ప్రతీక, ద్రౌపది ఆత్మగౌరవానికి నిదర్శనం. కృష్ణనీతి, గీతాజ్ఞానం ప్రపంచానికి మార్గదర్శనం. మహాభారతం ఎందుకు చదవాలి? ధర్మాన్ని కాపాడేవాడు. ధర్మం ఆయన కాపాడుతుంది. ఈ కథను మనం చదివితే మనిషిగా ఎలా బ్రతకాలో తెలుసుకుంటాం. మంచి చెడు మధ్య తేడా ఏంటో అర్థమవుతుంది. క్షమ, ధైర్యం, భయం, న్యాయమంటే ఏంటో తెలుస్తుంది. మనిషి స్వార్థానికి ఎక్కడ బ్రేక్ పెట్టాలో నేర్చుకుంటాం. ఇది ఒక జీవిత పాఠశాల. Thanks for watching. Please subscribe.